పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండము లేవియా కాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడు.
మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహనబలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
కొంచెం బిగ్గరగా హల్లెలూయా చెబుదామా?
హల్లెలూయా.
గట్టిగా.
హల్లెలూయా.
Praise the Lord. Right, ఈ సమయంలో వాక్యాన్ని మనం చదువుకున్నాం. లేవియా కాండంలో ఉన్నటువంటి వాక్యంలో చదివిన భాగంలో అంశం ఏం పేరు పెట్టుకున్నామంటే బలిపీఠము. బలిపీఠము మీద నిత్యము అగ్ని మండుచూ ఉండాలి, అది ఆరిపోకూడదు, ఆరిపోకూడదు. దేవుడు శాసించాడు ఈ మాట. దేవుడు ఏం చెప్తున్నాడు? ఆరిపోకూడదు యాజకుడా, ఆ బలిపీఠం మీద అగ్ని ఆరిపోకూడదు, ఆరిపోకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆరిపోకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మొదటగా ఆ బలిపీఠము దేనికి సాదృశ్యంగా ఉంది మనం చెప్పుకున్నాం. రెండో కోణానికి వచ్చేద్దాం. బలిపీఠం దేనికి సాదృశ్యంగా ఉంది? రెండో బలిపీఠం దేనికి సాదృశ్యం ఉంది? మనకు సాదృశ్యంగా ఉంది. మానవులమైన మనకు ఈ బలిపీఠము సాదృశ్యంగా ఉన్నదని చెప్పేసి జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి కోణంలో మనం ఏం చెప్పామంటే ఈ బలిపీఠము ప్రేమిందని పిల్లరా యేసయ్యకి సాదృశ్యంగా ఉంది. ఈ బలిపీఠము యేసయ్యకి సాదృశ్యంగా ఉంది. ఈ రెండవ కోణంలో మనకే సాదృశ్యంగా ఉంది. కారణం ఏంటంటే ఎవరైతే రక్షింపబడ్డారో, ఎవరైతే యేసయ్యని అంగీకరించారో, ఎవరైతే యేసయ్యను ధరించుకొని ఉన్నారో వారే బలిపీఠం. ఈ బలిపీఠం నువ్వే. యేసయ్య చెప్తున్న, దేవుడు చెప్తున్నటువంటి బలిపీఠము నువ్వే. నువ్వనే ఈ బలిపీఠము ఆరిపోవటానికి వీల్లేదు. ఈ బలిపీఠం ఆరిపోవటానికి లేదు. అంటే నువ్వు ఆరిపోవటానికి వీల్లేదు, నీ ఆత్మ ఆరిపోవటానికి వీల్లేదు. అది రగులుతూ ఉండాలి, అది మండుతూ ఉండాలి. ప్రేమేంద్ర బిడ్డలారా, అది వెలుగుతూనే ఉండాలి, వెలుగుతూనే ఉండాలి. ఏం చేయాలి? ఈ బలిపీఠం ఆరిపోకోకుండా ఉండాలంటే, ఈ ఆత్మ ఆరిపోకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మూడు అంశాలు మీకు తెలియజేసుకుంటూ వస్తానా. మూడో మాట ఏంటంటే, నీ ఆత్మ ఆరిపోకోకుండా ఉండాలంటే, నీ ఆత్మ వెలుగుతూ ఉండాలంటే సహవాసం కలిగి ఉండాలి. అంతేనా? చెప్దాం. సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపాలి, దాని మీద వేయాలి. సమాధాన బలి పశువుకు బలి పశువు క్రొవ్వును ఆ ఆ బలిపీఠం మీద వేయాలి, వేయాలి. అప్పుడు అది రగులుతూ ఉంటది, అది మండుతూ ఉంటది, అది ఆరిపోదు. ప్రియమైన బిడ్డలారా, క్రొవ్వు దేనికి సాదృశ్యం అని చెప్పి మీకు చెప్పుకోవచ్చానంటే సహవాసానికి సాదృశ్యం.
దేనికి సాదృశ్యం అంట? సహవాసానికి సాదృశ్యం. ప్రియమైన బిడ్డలారా, అవునండి, సహవాసంలో ఉన్నప్పుడే నీ ఆత్మ రగులుతూ ఉంటది. సహవాసంగా కూడుకున్నప్పుడే, సహవాసంగా కూడుకున్నప్పుడే, మందిరముగా కూడుకున్నప్పుడే, సంఘముగా కూడుకున్నప్పుడే ప్రియమైన బిడ్డలారా ఉజ్జీవంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, వైరాగ్యం కలిగి ఉంటాం, బలపడుతూ ఉంటాం, ఆత్మలో వర్ధిల్లుతూ ఉంటామని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవునండి, సహవాసం, ఇటు సహవాసం మనం కలిగి ఉండాలి. నేను ఒక్కొక్క మాట మీకు తెలియచేసుకుంటూ వచ్చా వస్తున్నాను. అదేంటంటే ఏ సహవాసం కలిగి ఉండాలి కదా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ఏ సహవాసం కావాలంటే యేసయ్య సహవాసం కావాలి. ఏ సహవాసం? యేసయ్య సహవాసం కావాలి. ఏమంటాడంటే ఒకటి తొమ్మిదిలో కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం త్వర త్వరగా ఆ మాట అంటాడు, మనం జ్ఞాపకం చేస్తున్నా. ఏమంటాడంటే మన ప్రభువైన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఏ సహవాసం కావాలి నీకు? యేసయ్య సహవాసం. ఉన్నా లేకపోయినా కాదు, ఈ లోకంలో ఏ సహవాసం మనకు ప్రయోజనకరమైనటువంటిది కాదు. ఇంకా చెప్పాలంటే ప్రేమేంద్ర బిడ్డలారా, ఈ లోకంలో ఎలాంటి సహవాసాలు ఉన్నాయి, ఆ సహవాసం కలక కలిగి ఉంటే మనం ఏమైపోతాం అని అని చెప్పేసి ఒక్కొక్క మాటగా మనం తెలియజేసుకుంటూ వస్తున్నాం. నిన్న పోయిన వారం ఒక మాట తెలియజేసుకొచ్చాను. ఏ సహవాసం ఉండకూడదు? అన్యుల సహవాసం ఉండకూడదండి. అన్యులతో పొత్తు పెట్టుకోకూడదు. అన్యులతో కలిసి ప్రేమేంద్ర బిడ్డలారా ఏకీభవించకూడదు. అన్యుల పద్ధతులు, అన్యుల ఆచారాలు, అన్యుల సహవాసం, అన్యుల జోడు ఉండటానికి లేదు. ఆహా, వీలైతే వారిని ప్రేమించు, తప్పులేదు. ప్రేమించి మన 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 యేసయ్య ప్రేమను వెల్లడిచేయి. దేవుని స్తోత్రం. ఏం చేయాలి? యేసయ్య ప్రేమను వెల్లడి చేయి, అంతేగాని వారి యొక్క సహవాసాన్ని మనం అలవాటు చేసుకోకూడదు. వాళ్ళ యొక్క అలవాట్లను మనం అలవాటు చేసుకోకూడదు. వాళ్ళ యొక్క ఆచారాలు, వారి పద్ధతులు వద్దు, మనకు వద్దు. మన యేసయ్య అంటే అస్సలు ఇష్టపడరండి వాళ్ళు. నేను ఒక మీటింగ్కి వెళ్ళా. ఒక మీటింగ్కి వెళ్తే అరే నాయనా తొమ్మిది గంటలు కూడా అవ్వలేదు, నైట్ తొమ్మిది గంటలు కూడా అవ్వలా, అప్పుడే ఈ చుట్టుపక్కల వాళ్ళు ఫోన్లు చేసేసేసి ఎక్కడికే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసేసి భయంకరమైన సౌండ్ వచ్చేస్తుంది ఇక్కడ, మీరేం చేస్తారు లేదు, ఇమ్మీడియట్లుగా ఆపేసేయాలి అని చెప్పేసి ఫోన్లు చేశారంట. వచ్చేసారు పోలీసులు, రెండు మూడు బైకులు వేసుకొని అటు ఒకరు ఇటు ఒకరు ఈ స్టేజ్ వెనకాల కూడా వచ్చి నుంచున్నారు. అందరూ అయ్య బాబాయ్ వాళ్ళందరూ వచ్చేసారు, ఏమైద్దో ఇప్పుడు అనగా.
ఆ పోలీసు ఏమో వెనకాల నుండి ఏయ్ తగ్గి తగ్గి అన్నాడు, సౌండ్ తగ్గి అన్నాడు. సరే ఎట్టగొట్ట చేశా. దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటి తెలుసా అక్కడ? ఏమండి గొప్ప కార్యం ఏం చేశాడో తెలుసా? ఆ వచ్చిన పోలీసుల్లో వచ్చిన పోలీసుల్లో ఒక పోలీసు వచ్చి నేను సాక్ష్యం చెప్తాను అన్నాడండి. ఆ పోలీసు వచ్చి స్టేజ్ ఎక్కి నేను ఏసైని నమ్ముకున్నా, నా కుమారుడు పాస్టర్ గారు ఇదిగో పలానా చోట చర్చి ఉంది, ఇంకో చోట చర్చి ఉంది, నేను ఏసైను చాటిస్తాను అని చెప్తాడు. ఏసు రక్తమేచావు. ఈ మాట ఆడిన్నాడు అనుకో, ఎవడు అక్కడ ఫోన్ చేసినోడు అన్నాడా, ఆడిన్నాడు అనుకో, ఏమయ్యా ఎవరిని పంపించావు? పోలీసులే పంపించానయ్యా నేను. మరి ఆడు స్టేజ్ ఎక్కువ సాక్ష్యం చెప్తున్నాడయ్యా. దేవుని నామము మహిమపరచబడును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నీ సహవాసం ఎలాంటిది? యేసయ్యతో ఉంటే, సంఘముతో ఉంటే, ప్రేమందరి బిడ్డలారా, దేవుని బిడ్డలతో ఉంటే నీ సహవాసం ప్రేమందరి బిడ్డలారా ఖచ్చి ఖచ్చితంగా ఉజ్జీవింపబడతావు. దేని స్తోత్రం చెప్పండి. ఏం చేయబడతావు? ఉజ్జీవింపబడతావు, వెలుగుతూ ఉంటావు, రగులుతూ ఉంటావు, ఆత్మీయ అభివృద్ధిలో ఉంటావు. అంతేగాని ఈ యొక్క అన్యుల సహవాసం వద్దు, అన్యుల సహవాసం వద్దు. ఎందుకంటే వాళ్ళ సహవాసం కనుక నువ్వు గనక ఉంటే, వాళ్ళ సహవాసంలో ఉంటే ప్రేమ బిడ్డలారా, వారి క్రియలు నేర్చుకుంటావు. ఏం నేర్చుకుంటావట? వారి క్రియలు వద్దవి. అది కనుక మనం నేర్చుకుంటే వాళ్ళ క్రియలు ఎలాంటివంట? బైబిల్లో చాలా మాటలు చెప్పాను మీకు. ఎలాంటి క్రియలు? హేయ క్రియలు, దుష్ట క్రియలు, చెడ్డ క్రియలు, నాశన క్రియలు, దోష క్రియలు, వ్యభిచార క్రియలు, అపవిత్ర క్రియలు, మోసపూరితమైన క్రియలు, అవమానకరమైన క్రియలు. అవి మనకు అవసరమా? నిన్ను అవమానపరిచే అవమా నిన్ను అవమానపరిచే వారితో నువ్వు సహవాసం చేస్తావా? నిన్ను అపవిత్రపరిచే వారితో నువ్వు సహవాసం చేస్తావా? ఇదిగో ఈ యొక్క నశింపజేసే వారితో నువ్వు సహవాసం చేస్తావా? వద్దు. మన పిల్లలు ఒకవేళ అలాంటి వాళ్ళతో సహవాసం చేస్తే మనమే అంటాం, ఏంటారు రే ఆడితో సహవాసం అంటారు నీకు, ఆడ ఆడ ఒక పనికి మళ్ళోడు రాడా, ఆడ అదిరా ఇద్దరా ఆడితో సహవాసం అంటారు నీతో అన్న నీకు అంటారు. అంటావా లేదా? ఇష్టపడం మనం. దేవుని బిడ్డలమైన మనం కూడా ప్రేమేంద్ర బిడ్డలారా, అట్టి సహవాసం మనకు ఉండటానికి వీల్లేదు. ఒకవేళ అలాంటి సహవాసము అన్యులతో కూడినటువంటి సహవాసం మనలో ఉంటే మన ఉజ్జీవమైనటువంటి ఈ ఆత్మీయత ఆరిపోద్ది.
ఆరిపోద్ది, దిగజారిపోతా. రాను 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 ఏమైపోద్దో తెలుసా? ఏమైతుందో తెలుసా? యేసై దేవుడు కాదు, ఎవరైతే ఏమైందిలే అన్న దగ్గరకు వచ్చేస్తుంది. హల్లెలూయా. అందుకనే వాక్యం ఏముంటుందంటే, వారితో నువ్వు సహవాసం చేసిన ఎడల వారి క్రియలు నేర్చుకుంటావు. అలాంటి ఆ ఆ విధంగా ఉన్నప్పుడు నీ ఆత్మీయ జీవితం ఆరిపోద్ది. మూడో రెండో మాట ఈరోజు మీకు తెలియచేస్తాను. రెండో మాట ప్రియమైన బిడ్డలారా గమనించండి, మూర్ఖులతో సహవాసం. ఎవరితో సహవాసం అంట? మూర్ఖులతో సహవాసం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవయో వచనం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవయో వచనం ఆ చదవండి.
జ్ఞానుల సహవాసం జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును.
ఆ జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు ఏం చేస్తాడట? చెడిపోవును. మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును, చెడిపోవును. ఏమంటే మూర్ఖులంటే ఎవరో? మూర్ఖులంటే ఎవరో? ఆ ఎన్నిసార్లు చెప్పినా విననివాడు, ఎన్నిసార్లు చెప్పినా విననివాడు. అరే బాబు అని అన్నా సరే, నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు, మూడు కాళ్ళు కాదురా, నీ వెనకాల నువ్వు చేత్తో పట్టుకున్న ఇంకో కాలు ఉందిరా, అది కూడా కాలు కాదు, నేను పట్టుకున్న కుందేలుకి మూడు కాళ్ళే. ఏమన్నా మూడు కాళ్ళు కుందేలు ఉంటుందా? మనం చెప్తాం, కాదురా నాయనా ఇది నాలుగు కాళ్ళురా అని చెప్పినా ఎండ, ఆడి స్వభావం అలాంటిది, ఆడి మాటే కరెక్ట్, ఆడు చెప్పిందే రైట్. హల్లెలూయా. ఆ మూర్ఖుడానికి ఇంకేమంటాం? అలాంటి వాడిని ఏమంటాం? మూర్ఖుడు అనక. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం ఏమంటుందంటే, ఇట్టి మూర్ఖుల సహవాసం గనక నువ్వు చేస్తే చెడిపోతావు, చెడిపోతావు. దేవుని స్తోత్రం. అవునండి, అలాంటి సహవాసం నీలో ఉండటానికి వీల్లేదు. ఓసారి చెప్తావు, రెండుసార్లు చెప్తావు, ఏం చేయాలో తెలుసా? మెల్లగా ఆ ఫ్రెండ్షిప్ని కట్ చేసేయాల్సిందే. సహవాసం వద్దు మనకి. అట్టి సహవాసం మనం ఉండటానికి వీల్లేదా? దేవుని స్తోత్రం. నేను మీకు చాలాసార్లు చెప్పాను అనుకుంటా. ఏం జరిగిందో తెలుసా? నేను కాలేజీ చదువుకునే టైంలో నాకు మొత్తం ఐదుగురు ఫ్రెండ్స్, ఐదుగురు ఫ్రెండ్స్లో మేము ఒక రోజున ఒక ఫ్రెండ్ నేను ఇద్దరం వెళ్తున్నాం. వెళ్తూ నేను బస్సు ఎక్కాలి ఈవినింగ్ టైం, ఆ ఆడు ఏమో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాక అక్కడ అంటాడు, అరే డ్రింక్ తాగుదాం రా అన్నాడు. డ్రింక్ తాగుదాం రా అంటే సరే వెళ్ళా.
వెళ్తే కూర్చొని నేను అక్కడ లోన ఆ షాపులో కూర్చున్నాను. డ్రింక్ దగ్గరకి వెళ్ళి రెండు డ్రింక్స్ తీసుకొని రెండు సిగరెట్లు కూడా తీసుకొచ్చాడు. రెండు సిగరెట్లు రెండు డ్రింక్స్ తీసుకొచ్చి వచ్చాడు. అదే ఇదిగోరా అనిస్తున్నాడు నాకు. దేని స్తోత్ర, ఇదిగోరా. నిజంగా ఆ రోజు నాడు స్నేహాన్ని నమ్మి ఆడు ఆడు అంటాడో, ఇదిగో నువ్వు తాగకపోతే నేను అన్నాను, అరే నాకు అలవాట్లేదు, నేను తాగనరా, నేను తాగకూడదురా, నాకు అలవాట్లేదు, నాకు అస్సలు అసహ్యం ఇది అన్నా సరే, లేదు నువ్వు తాగాల్సిందే. ఏమవుదరా ఏమవుదరా ఏంటంట, తాగితే ఏమవుదు, అట్టగే కొంచెమేరా ఏమవుదరా. ఓ మూతడు తాగుతావు, రెండో రోజునేమో రెండో మూత అవుతుంది, నాలుగో రోజునేమో గ్లాసుడు అవుద్ది. ఏమంటారు గ్లాసుని ఏమంటారు, ఏదో అంటారులే, గ్లాస్ అవుద్ది. తర్వాత ఏమైద్ది, బాటిల్ అయిద్ది, ఏసు రక్తమే జయం. ఆ తర్వాత ఏమైద్ది, ఏమైద్ది తెలుసా? ఆ తర్వాత నువ్వే అందులో ఉంటావు. అంటే దాని అర్థం ఏంటి? మునుగుతావు ఇక అందులో, మునిగి తేలుతా ఉంటావు, మునిగి తేలుతా ఉంటావు. సిగరెట్ ఎరా ఏమవుదరా, ఏమవుదు, ఒక్కసారికి మన ఫ్రెండ్షిప్ కోసం ఒక్కసారికి రా అన్నాడు. దేవుని స్తోత్రం నాయన. నిజంగా నేను అనుకున్నా, ఇప్పుడు అనిపిస్తుంది ఆ రోజున కనుక ఆ సిగరెట్ తాగితే ఈ రోజున ఏ ఈదులు ఎంబడిపడి తిరిగేవాడిను. ఏసు రక్తమే జయం. లేదా ఇదిగో మూర్ఖుల సహవాసం కలిగి ఉంటే చెడిపోతావు, చెడిపోతావు ప్రేమ పిల్లరా. అలాంటి సహవాసం మనలో ఉండటానికి వీల్లేదు. అందుకని కొన్ని మాటలు మీకు తెలియజేస్తాను. ఒక మూడు మాటలు మూర్ఖుల యొక్క సహవాసం వల్ల, మూర్ఖుడు ఎలాంటి వాడు, మూర్ఖ మూర్ఖత్వం వల్ల, మూర్ఖ స్వభావం వల్ల ఎలాంటి స్థితి మనలో ఉంటుందని చెప్పేసి మూడు మాటలు మీకు తెలియజేస్తాను. మొదటి మాట ఏంటంటే ప్రేమిందని బిడ్డలారా, ఈ మూర్ఖ స్వభావం వలన మనకు కలిగేది ఒక విషయం. జెకర్యా గ్రంథంలో ఒక మాట అంటాడు చూడండి ఒకసారి. జెకర్యా గ్రంథము ఆ ఏడవ అధ్యాయము, జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము ఆ పదకొండవ వచనం
అయితే
ఒకసారి. ఆ జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం చదవనా.
అయితే వారు ఆలకింపనొల్లక
అయితే ఆ వారు ఆలకింపనొల్లక ముర్ పేజ్ నెంబర్ చెప్పనా?
ఏడు
ఏడు వందల పేజ్ నెంబర్ తీసుకోండి. ఏడు వందల ఎనభై ఎనభై ఏడు వందల ఎనభై ఏడో అధ్యాయం పదకొండవ వచనం త్వర త్వరగా.
అయితే వారు ఆలకింపనొల్లక
అయితే ఆలకింపనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకునేది.
మూర్ఖులై వినకుండా చెవులు మూసుకొని
చాలండి. హల్లెలూయా, హల్లెలూయా.
మూర్ఖ స్వభావం ఎలాంటిదంటే, ఏమండి, మూర్ఖ స్వభావం ఎలాంటిదంటే వాళ్ళు చెవులు మూసుకుంటారు, వినరు. మూర్ఖులు వినరు, వినేవారు కాదు, విననొల్లరు. అందుకని చెప్తున్నా, పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటాడాడు, వినడు. అవి నాలుగు కాళ్ళు అని చెప్పినా వినడు, అలా కాదురా అని చెప్పినా వినడు, ఇది తప్పురా అని చెప్పినా వినడు, నువ్వు చేసేది కరెక్ట్ కాదురా అని చెప్పినా వినడు. కారణం ఏంటంటే వాడు మూర్ఖుడు. హల్లెలూయా. మూర్ఖత వినకుండా చేపిస్తుంది. అంటే మూర్ఖత వినేదట వినదో, ఎవడు చెప్పిన వినదో, చెవులు మూసేసుకోండి, చెవులు కెళ్ళనేదా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా పిలువబడుతున్న నువ్వు అలాంటి సహవాసం చేస్తే ఆడు చెవులు మూసుకుంటే నువ్వు కూడా చెవులు మూసుకుంటావు. వాడు వినకపోతే నువ్వు కూడా వినవు. అలాంటి సహవాసం నీ ఆత్మీయ జీవితాన్ని ఆర్పేస్తుంది. మూర్ఖ స్వభావము నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని ప్రేమేంద్ర బిడ్డలారా సల్లారింప చేసేస్తుంది. వద్దు, అదే మూర్ఖ స్వభావం మనకు ఉండటానికి వీల్లేదు. మూర్ఖుడు వినడో, ఎన్ని చెప్పినా వినడో, అది విననల్లనటువంటి స్థితి, చెవులు మూసేసుకుంటాడు వాడు. కాబట్టి అలాంటి సహవాసం మనకు అవసరమా? ఏమన్నా అవసరమా? దేవుని యొక్క వాక్యాన్ని మనం వినాలి. ఆ వాక్యము మనల్ని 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 రగిలింప చేస్తుంది. వినకోకుండా ఉన్నవారు చాలామంది ఉంటారు. దేవుని యొక్క వాక్యం చెప్తుంటే ఆ చెప్పేళ్ళే అని అన్న వాళ్ళు కూడా ఉంటారు. దేవుని స్తోత్ర. అంటే విననొల్లనటువంటి వారు ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా అలా కాదు అని చెప్పిన ప్రేమ బిడ్డలారా, విననొల్లనటువంటి స్వభావము గర్విష్టి స్వభావం, మూర్ఖ స్వభావం. ప్రియమైన బిడ్డలారా, అది కరెక్ట్ కాదు. మరొక మాట మీకు తెలియజేస్తాను, సమయం లేదు కాబట్టి. ఒకటేంటంటే మూర్ఖుని మూర్ఖ స్వభావం ఎలాంటిదంట, విననొల్లనటువంటిది. రెండవది ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో అంటాడు. రెండవది రెండవది త్వర త్వరగా రెండవది ఒకటో అధ్యాయం ఏడో వచనం, మూర్ఖులు ఆ చాలండి చాలు చాలు. ఏంటంట మూర్ఖ స్వభావం ఎలాంటిదంటే, ఒకటి మూర్ఖ స్వభావము విననొల్లదు. రెండోది ఏంటంటే తిరస్కరిస్తుంది. ఏం చేస్తుందట? తిరస్కరిస్తుంది. తిరస్కరిస్తుంది అంటే అంటే దాని అర్థం ఏంటి? త్రోసివేస్తుంది. జ్ఞానుల యొక్క ఆ జ్ఞానమును, ఆ యొక్క ఉపదేశమును ఏం చేస్తుందట? త్రోసివేసేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి స్వభావం నీకు అవసరమా? తిరస్కరించే స్వభావము క్రైస్తవ జీవితానికి కరెక్టేనా?
దేవుని బిడ్డగా పిలువబడుతున్న నీవు, క్రైస్తవుడిగా పిలువబడుతున్న నీవు, దేవుని వాక్యము, దేవుని యొక్క ఉపదేశము ఇదిగో బయలు వెలుచు ఉండగా, బయలు వెడుచుండగా ప్రేమ బిడ్డలారా, తిరస్కరించటానికి వీల్లేదు. ఏం చేయకూడదా? తిరస్కరించడానికి వీల్లేదు. తిరస్కరించి నశించిపోయారు. తిరస్కరించి ప్రేమేంద్ర బిళ్ళారా దానిని తిరస్కరించి ప్రేమేంద్ర అవమాన పాలైపోయారు. తిరస్కరించి ప్రేమేంద్ర బిళ్ళారా దేవునికి దూరం అయిపోయారు. తిరస్కరించి ఆ పాతాళంలో లేకపోతే భూమిలో మింగివేయబడ్డారు. ఎవరాళ్ళు? కోరాహు, అబీనా, దాతాను, ఓగు అనేవారు. హల్లెలూయా. తిరస్కరి ఒకసారి చదువుదాం యూదా రాసిన పత్రిక ఆ మాట చెప్ప త్వరగా త్వరగా ఆ మాట.
అయ్యో వారికి శ్రమ.
అయ్యో వారికి శ్రమ.
కయీను నడిచిన మార్గం.
మొదటి అధ్యాయం యూదా రాసిన పత్రిక అధ్యాయం ఒకటే ఉంటుంది, పదమూడవ వచనం, రెండు వందల ఇరవై ఆరో పేజీ, ఇరవై ఆరో పేజీలో పదమూడవ వచనం ఉంటుంది, రెండు వందల ఇరవై ఆరు. ఇటువైపు చివరికి వచ్చి ఆ చివర రెండు వందల ఇరవై ఆరో పేజీలో పదమూడవ వచనంలో ఉంటుంది. పదమూడవ వచనంలో అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచినటువంటి మార్గములో నడిచిరి, బహుమానము పొందవలెనని బిలాము నడిచినటువంటి తప్పు త్రోవలో ఆత్రముగా పరిగెత్తిరి, కోరాహు చేసినట్లు తిరస్కారము చేసి నశించిరి. హల్లెలూయా. మూర్ఖుల యొక్క స్వభావం ఎలాంటిదంటే, మూర్ఖుల స్వభావము తిరస్కరిస్తారు, తిరస్కరిస్తారు అంటే దీని అర్థం ఏంటంటే వినరు. దైవజనుడు ఎందుకు చెప్తున్నాడో, మన మేలుకే చెప్తున్నాడో, మన క్షేమం కొరకే చెప్తున్నాడో, మన బాగు కొరకే చెప్తున్నాడో, ఇది వింటే మనం ఆశీర్వదింపబడతాం, ఇది వింటే మనం దీవింపబడతాం, ఇలా చేస్తే ఇదిగో మనము దీవింపబడతాం. దైవజనుడు చెప్తున్నటువంటి విషయంలో ఒకవేళ నేను పొరపాటు చేస్తున్నానేమో, ఒకవేళ నేను తిరస్కరిస్తున్నానేమో, అలా చేయకోకుండా ఇదిగో నేను నేను దిద్దుకోవాలి, నేను సరి చేసుకోవాలి అని ఆలోచన ఉందా? హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు తిరస్కరిస్తున్నావేమో, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు తృణీకరిస్తున్నావేమో, దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో. చెప్పిన వాక్యము యథార్థమైనటువంటిది. ఆ వాక్యములో ఎన్నటికీ ఎన్నటికీ తప్పు ఉండదు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమన్నా వాక్యంలో ఏమైనా తప్పు ఉంటుందా? పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి అధ్యాయాలు ఎన్ని చెప్పరా? అరవై ఆరు అధ్యాయాల సర్లే, అన్ని అధ్యాయాల్లో, అన్ని వచనాల్లో, అన్ని అక్షరాల్లో మనం తప్పు కనిపెట్టడానికి వీల్లేదా? అవునండి, డాక్టర్ ఆర్ఆర్కే మూర్తి గారు గొప్ప ప్రసంగికుడు. ప్రియమైన బిడ్డలారా, అతడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో, నిష్ఠ బ్రాహ్మణ కుటుంబంలో ప్రేమేంద్ర పుట్టినటువంటి ఆర్ఆర్కే మూర్తి గారు ఏం చేశాడంటే, గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో నేను తప్పు పట్టుకుంటాను చూడనని చెప్పేసి గ్రంథాన్ని పట్టుకుని చదవటం మొదలెట్టాడంట. ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క పేపర్ చదివితే ఒక్కొక్క పేపర్లో ఉన్నటువంటి ఆ యొక్క పేపర్లో ఉన్న ఆ వాక్యం అంతా చదువుతుంటే ఈ వాక్యంలో ఏదైనా తప్పు ఉంటుందేమోనని తప్పు పట్టుకోవాలని చూస్తాడు. బిడ్డలారా, గ్రంథం చదువుతూ ఉంటే అందులో ఇతర తప్పులు కనపడుతున్నాయి అంట. దేవుని స్తోత్ర. ఆర్ఆర్కే మూర్తి గారు రాసి చదువుతూ ఉంటే నా తప్పులు బయటకు వస్తున్నాయి. ఇందులో ఒక తప్పు నాకు కనపడతలేదు, కానీ నా తప్పులు బయటకు వస్తున్నాయి. ఇందులో నేను నేను చేసిన తప్పులు, నేను చేసిన పొరపాట్లు, నేను చేసిన అతిక్రమాలు, నేను చేసినటువంటి బయటకు వస్తున్నాయి. గ్రంథము చదివి పూర్తి చేసే లోపల యేసయ్యను అంగీకరించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుని వాక్యాన్ని నువ్వు తిరస్కరిస్తున్నావేమో, దేవుని యొక్క ఉపదేశాన్ని నువ్వు తిరస్కరిస్తున్నావేమో, దేవుని యొక్క జ్ఞానాన్ని నువ్వు తిరస్కరిస్తున్నావేమో, త్రోసివేస్తున్నావేమో, తప్పు పడుతున్నావేమో, జాగ్రత్త. కయ్యోను అన్నాడు, సారీ కోరహ అన్నాడు. కోరహు మోషే దగ్గర నిలబడ్డాడు. మోషే నిలబడితే మోషేకి ఎదురుగా నిలబడ్డాడు కోరహు. ఆడొక్కడే రాకుండా ఇంకో నలుగురిని అంటేసుకొచ్చాడు. అరే రారా, ఆ మోషే గారిని ఎదురెద్దాం రారా. అప్పటికి మోషే ఇరవై లక్షల మందికి నాయకుడిగా ఉన్నాడు. దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట పది తెగుళ్ళు చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మోషే. ఎన్నుకున్న మోషేతో అంటాడు, అరే రారా, ఆడిని ఎవరినే మోషే గారిని ఎదురెద్దాం రండ్రా. ఆ కోరహు అభినా అభినాదాన్ని, ఆ తర్వాత ఇప్పుడు మన సమయంలో అది అయిపోయింది, టైం అయిపోయింది. ఆ ముగ్గురిని అంట పెట్టుకుని మొత్తం నలుగురు వచ్చారు మోషే దగ్గరికి. మోషే దగ్గరకు వచ్చి అంటాడు, మోషే దగ్గరికి వచ్చి అది అసలు మోషే దగ్గరకు వచ్చి పలకరియాలంటేనే భయపడాలి.
మా మీద పని లేదు.
ఇరవై లక్షల మంది మోషే ఎదుట నిలబడి మాట్లాడటానికి భయపడతారు. ఎందుకంటే మోషే దేవుడితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి వాడు, మోషే దేవుని మాటని విన్నటువంటి వాడు, మోషే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు గొప్ప నాయకుడు. మోషే మాట బండ విన్నది, మోషే మాట సముద్రం విన్నది, మోషే మాట ఆకాశం విన్నది, మోషే మాట భూమి విన్నది. అంత గొప్ప దైవజనుడి ఎదుర మాట్లాడడానికి భయపడేవాళ్ళు. అవునండి, అలాంటి మోషే ఎదుటికొచ్చి కోరహ అంటాడు, ఏయ్ అన్నాడు. ఏమన్నాడు? రే అన్నాడు. ఏంట్రా తేడాగా మాట్లాడుతున్నాడు అనుకొని, ఏంటి నాయనా ఏంటి నాయనా, ఇక నీతో మాకు పని లేదు. యా ఏమైంది ఏమైంది పని లేదు. నువ్వు ఒక్కడవే పరిశుద్ధుడు అనుకుంటున్నావా? సమాజం మీద, ఈ యొక్క సమాజం మీద నువ్వే పరిశుద్ధుడు అని చెప్పుకుంటున్నావు. కాదు, మేము పరిశుద్ధులమే, మేమంతా పరిశుద్ధులమే, ఇక నీతో పని లేదు. మేము మా మేము చెప్పిన మా ఆ దేవుడు వింటాడు వింటాడు. ఇదంతా చెప్పడానికి సమయం లేదు, కానీ పెద్ద సంఘటన జరిగిన సిచ్యువేషన్ ఏంటో తెలుసా? ఈ మాటలో దేవుడు కూడా విన్నాడు. విని అన్నాడు, రేపు పొద్దున ఆడిని, అది ఆడిని, ఆడి వెనకాల ఉన్న ఆడిని, ఆ నలుగురిని మందిరానికి మందిరం దగ్గర తీసిరా. దేవుడు చెప్పిరా వాళ్ళందరి మందిరం. వాళ్ళు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఊరుకోలా. ఏం చేశారో తెలుసా? ఆ నలుగురు ఈ మాటలు చెప్పి సమాజంలోకి వెళ్ళి గుడారాలు గుడారాల దగ్గరికి వెళ్ళి, అరే అరే రేపు అక్కడికి వెళ్తున్నాం, నువ్వు నాతో రావాలి, మా ఏపు రావాలి, మా ఏపు రావాలి. రెండు వందల యాభై మందిని పోగు చేశారట. మా ఏపు నిలబడండి, మీకెందుకో, మోషేని పక్కన పెట్టి మనం నిలబడదాం. జరిగిన సిచ్యువేషన్ ఏంటో తెలుసా? ఆ తర్వాత దేవుని యొక్క కోపము వారి మీద రగులుకున్నది. దేవుని యొక్క కోపం ఏమైందట? వారి మీద రగులుకొని. ప్రియమైన బిడ్డలారా, వారు మధ్యలో నిలబడితే వారు, వారి కుటుంబీకులు, వారు కలిగిన సమస్తమును ప్రియమైన బిడ్డ నిలబడిన చోట మోషే అన్నాడు, వారి దగ్గర నుండి సమాజం అంత దూరం వెళ్ళిపోండి అన్నాడు. సమాజం అంతా దూరంగా పారిపోతుంది. ఎందుకో తెలుసా? అప్పటికే వారికి ఉగ్రత స్టార్ట్ అయినాయి. వారి దగ్గర నిలబడి వారి దగ్గర నిలబడి ఉన్న వారి కింద ఉన్నటువంటి నేల దడ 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 అని శబ్దం వస్తూ మోగుతూ భూమి వణుకుతూ ఉంది. లాగా వణుకుతూ ఉంటే దానిని చూసి భయపడి సమాజం అంతా పారిపోయారు దూరంగా. ఏం జరుగుతుందో అర్థం కానటువంటి కోరహు సమాజం అక్కడ నిలబడి ఉన్నట్టు అది. ప్రేమేంద్ర బిడ్డలారా, ఆ భూమి వారి మధ్యలో నెరవిడిచింది. ఒకేసారి డామ్నంట విడిపోయింది. విడిపోవటం విడిపోవటమే మొత్తం వారు, వారి కుటుంబీకులు, వారి సమాజం అందరూ కూడా భూమిలోకి వెళ్ళిపోయారు. రియల్గా అండి, భూమిలోకి వెళ్ళిపోయారు. భూమిలోకి వెళ్ళిపోయాక వాక్యం ఏముంటుందంటే, తిరస్కారము చేసి నశించరి. తిరస్కారం చేసి నశించరి. మూర్ఖత వలన తిరస్కారం వస్తుంది. మూర్ఖత వలన ఇరవై లక్షల మంది మోషే మాట విని ఐగుప్తు దేశం నుండి కానాన్ దేశానికి ప్రయాణమై వస్తూ ఉంటే వీళ్ళు వీళ్ళు వారి మూర్ఖత వలన ప్రియమైన బిడ్డలారా చేసినటువంటి తిరుగుబాటు వలన నాశనమైపోయారు. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, నాశనం వస్తుందని జ్ఞాపకం చేసుకో. నువ్వు దేవుని బిడ్డగా పిలువబడుతున్న నీవు, క్రైస్తవుడిగా పిలువబడుతున్న నీవు, ప్రియమైన బిడ్డలారా, దేవునికి నువ్వు విధేయత చూపించాలి, వాక్యానికి విధేయత చూపించాలి, సంఘానికి విధేయత చూపించాలి, సేవకుడికి విధేయత చూపించాల్సిందంతే.
ఖచ్చితంగా నీ ఆత్మ వర్ధిల్లుతుంది. అంతేగాని ప్రియమైన బిడ్డలారా, మూర్ఖుడు వల్లే మాట్లాడుతూ మూర్ఖ స్వభావాన్ని చూపిస్తూ ప్రియమైన బిడ్డలారా తిరస్కారం చేయటానికి వీల్లేదు. తిరస్కారం చేస్తే వాక్యం ఏముంటుందండి? నశించిపోతాం, నశించిపోతాం. మూర్ఖ స్వభావం యొక్క సహవాసాన్ని నువ్వు చేయటానికి వీల్లేదు. మూర్ఖుల సహవాసం చేయటానికి వీల్లేదు. దేవుని బిడ్డగా పిలువబడుతున్న నీవు ప్రేమేంద్ర బిడ్డలారా, అట్టి సహవాసం వద్దు, అన్యుల సహవాసం వద్దు అని చెప్పేసి ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. హల్లెలూయా. ఇంకా ఇంకా కొంత ఉంది, వీలుంటే వచ్చేవారం మనం ధ్యానించుకుందాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. రైట్.